జగన్మోహన్ రెడ్డి పిచ్చ బీజేపీకి కూడా అంటుకుందేమో అనే అనుమానాలు ప్రబలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పర్యటనకు వెళితే అక్కడ చుట్టుపక్కల ఉన్న చెట్లన్నీ నరికేయటం, దాదాపుగా ఆయన పర్యటనలో అధికారంలో ఉన్న సమయంలో పర్యటించిన కాలంలో 1500 చెట్లు కొట్టేశారు అని అంటే ఏమాత్రం ఆశ్చర్యం లేదు. కానీ ఇప్పుడు అంతకంటే ఎక్కువగా 1825 చెట్లు కొట్టేయటానికి మరి బీజేపీ, మహారాష్ట్రలో ఉన్న బీజేపీ ప్రభుత్వం దానికి అనుమతినిచ్చింది. ఎందుకు అనంటే ఇప్పుడు జూన్ 2026 నుంచి జరగబోతున్న మహాకుంభమేళాకి గాను అందులో వచ్చే సాధువులకి అక్కడ కుటీరాలు ఏర్పాటు చేయటానికి అనే ఒక మిషతోటి అక్కడ ఉన్న 1825 చెట్లు కొట్టేయటానికి ఆల్రెడీ ఆర్డర్స్ ఇచ్చేశారు. ఆ చెట్ల మీద ఎల్లో మార్కు పెట్టడం, రెడ్ మార్కు పెట్టడం, ఇలాంటి మార్కింగ్లు అన్నీ పెడుతూ ఉంటే నాసిక్లో ఉన్న ఈ పర్యావరణవేత్తలందరూ వెళ్ళి అక్కడ హ్యాజిటేషన్ మొదలుపెట్టారు. ఇక దాంతో గవర్నమెంట్ కూడా కొన్ని డొంక తిరుగుడు సమాధానాలు చెబుతూ ఉన్నప్పటికీ ఆ మార్కింగ్ చేసిన వాటిని ఖచ్చితంగా కొట్టేయటానికే అనేది ఈ పర్యావరణ ప్రేమికుల వాదన. ఎందుకంటే ఇలాగనే వీళ్ళు కనుక అడ్డం పడి ఉండకపోతే మొత్తానికి మొత్తం కొట్టేసి ఉండేవాళ్ళు. ఇంకా విచిత్రమైన విషయం ఏమిటి అంటే ఇది పంచవటి తపోవనానికి సంబంధించిన ఒక అడవిలో ఈ 1825 చెట్లు కొట్టేయటం. తపస్సు ఎవరు చేస్తారు? ఈ సాధువులే చేస్తారు. ఈ తపస్సు చేయటానికి వాళ్ళు అడవుల్లోకి వెళ్ళి ఏదో చెట్టుని ఎంచుకుని ఆ చెట్టు కింద కూర్చొని చేసుకునే ఆ సాధువులు ఇప్పుడు కుంభమేళాలో పాల్గొనడానికి వస్తుంటే వాళ్ళకి కుటీరాలు ఏర్పాటు చేయడానికి వీటన్ని తీసేస్తున్నారు. ఆడికొచ్చే ట్రాఫిక్ని నియంత్రించడానికి, లేకపోతే ఈ పార్క్ చేసుకుంటానికి పార్కింగ్ ఏరియాల కోసం ఈ విధంగా చెట్లు కొట్టేసుకుంటూ పోతే ఎంత దూరం ఈ పర్యావరణాన్ని కాపాడగలుగుతారు? చెట్టు మనిషికి ఏమాత్రం ఇబ్బందికరమైన విషయం కాదు. ఆ చెట్టు మనకి నీడనిస్తుంది, ఫలాలనిస్తుంది. పర్యావరణాన్ని మనిషి ఎంత చెడగొట్టినా తిరిగి సమతుల్యతను నెలకొల్పేది ఆ చెట్టే. ఆ చెట్లని ఇప్పుడు ఈ రోజున కొట్టే ప్రయత్నం చేస్తున్నారు అంటే ఈ కుంభమేళ అంత అవసరమా అనే ఒక ఇది మాత్రం ఇక్కడ బయలుదేరక రాకేం చేస్తుంది చెప్పండి. ఈ కుంభమేళా కోసం చెట్లను కొట్టేయాలా అని అంటే ఇప్పుడు ఈ సాధువులు అందరూ కలిసి దేనికోసం ప్రయత్నం చేస్తున్నట్టు? గతంలో జరిగిన కుంభమేళాలని ఒకసారి దృష్టిలో పెట్టుకుంటే ఆర్భాటంగా ఈ దేశవ్యాప్తంగా ఉన్న ఈ హిందువుల మొత్తాన్ని ఈ కుంభమేళాలో పాల్గొనేటట్టు చేయటానికి అనేక రకాలైన ప్రయత్నాలు గత కుంభమేళాలో చూసాం. అక్కడ పెద్ద పెద్ద 5 స్టార్ గుడారాల దగ్గర నుంచి ఇంకా అనేక రకాలైన ఈ చిన్న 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 స్థాయి వీటికి కూడా ప్రైవేటు వాళ్ళు అక్కడికి వచ్చి ఆక్రమించుకొని అక్కడ ఈ గుడారాలను వేసి అద్దెలకి ఇచ్చుకున్నారు. చాలామంది సెలబ్రిటీలు మొన్న లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళు కూడా కుంభమేళాలో పాల్గొన్నప్పుడు అలాంటి ఒక ఈ గుడారాల్లోనే వాళ్ళు కూడా ఉండొచ్చింది. అలా ఎవరి గుడారంలో ఉన్నారో అలాంటి ఒక కంపెనీకి ఇక్కడ తిరుపతిలో టెంపుల్ ఎక్స్పో అనే ఒక ఎగ్జిబిషన్ పెట్టి టెంపుల్స్ అన్నిటినీ ఒక గొడుగు కిందకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం అని వాళ్ళు కూడా ఒక ఎక్స్పో ఇక్కడ పెట్టెళ్ళారు. వాళ్ళకి సంబంధించిన ఆ గుడారంలోనే అక్కడ 5 స్టార్ వీటిల్లోనే ఈ సెలబ్రిటీలు అందరూ కూడా ఉన్నారు అనేది కూడా ఒక వాదన వినిపిస్తోంది. ఇలాంటి ఈ కుంభమేళాలు నిర్వహించి ఏ తపోవనంలో అయితే చెట్లను కొట్టేసి ఆ సాధువులకి కుటీరాలు ఏర్పాటు చేయాలనుకుంటున్నారో మరి వాళ్ళకి రాముడు పట్ల భక్తి ఉంది అని అనుకోవాలా? రాముడు అంటే మా బీజేపీకి బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పుకుంటున్నట్టుగా ఈ బీజేపీ ఇప్పుడు ఈ చెట్లని, తపోవనంలో ఉన్న చెట్లని కొట్టేసి మరి ఈ సాధువులకి ఏర్పాట్లు చేస్తుంది అంటే దీని వెనక వ్యాపార దృక్పథం ఉంది అని అనుకోవాల్సిన అవసరం ఉందా? ఏముంది అనంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పిచ్చ మహారాష్ట్రలో ఉన్న బీజేపీకి కూడా అంటుకుంది, అంతకుమించి ఏమి లేదు అన్నట్టుగానే కనపడటం లేదు.